ఇక్కడ ఇవి ఇరిగిపోయినాయి, అరిగిపోయినాయి అన్నమాట.
బోన్స్.
అరిగిపోవట్ల నాకు మెడ అనేది అసలు పనిచేయక, చెయ్యి మెడ రెండు పనిచేస్తలేవు లేవడానికి.
ఓకే ఓకే. అందరికీ నమస్తే అండి. మరి ఐదుగురు పిల్లలతో ఈ అమ్మగారు ఎంతో ఇబ్బందులు పడుతున్నారండి. మరి ఆరోగ్యం దృష్ట్యా కూడా ఆమెకు అంతంత మాత్రంగా ఉందండి. అందుకని చెప్పి ఈ రోజు అయితే ధృవ హాస్పిటల్కి రావడం జరిగిందండి. ఆమెకు ఫిజియోథెరపీ ఒక 21 డేస్ చేయాలని చెప్పి చెప్పడం జరిగిందండి మేడం గారు. మరి ఈ రోజు అయితే హాస్పిటల్కి అని చెప్పి ఖర్చులకి రాజ్ గారు, అలాగే మరి ఎవరైతే వెంకట్కి సైకిల్ కొనిచ్చారో వారు అయితే మరి స్పాన్సర్ చేయడం జరిగిందండి. మరి ఆ భగవంతుడి దయ వల్ల ఈ అమ్మగారికి త్వరగా ఆ బాధ, ఆ ఇబ్బంది నుంచి బయటపడి ఆ పిల్లల్ని మంచిగా చూసుకునే శక్తి రావాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
జ్యోతి గారికి సర్వైకల్ స్పాండిలైసిస్ ఉంది. అది అట్లీస్ట్ ఒక 3 వీక్స్ వరకైనా చేసుకోవాలి ట్రీట్మెంట్.
ఓకే అండి.
నార్మల్లీ ఆమె 1 వీక్ వరకైనా రాగలుగుతారని ట్రై చేస్తున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా ఆమె ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందండి.
అంతే ఉంది. సో మీరు హెల్ప్ చేయాలనుకుంటే కొంచెం ట్రై చేయండి.
అండ్
కానీ కండిషన్ మాత్రం కొంచెం క్రిటికల్, అంటే నార్మల్గా ఖచ్చితంగా ఆమె చేసుకోవాలి కంపల్సరీ ట్రీట్మెంట్.
1 వీక్ చేస్తే సరిపోతుందండి.
1 వీక్ అంటే ఒక 3 వీక్స్ అయితే బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
3 వీక్స్ రెగ్యులర్గా మీ దగ్గరికి వచ్చి
రెగ్యులర్గా చేసుకోవాలి.
ఓకే అండి. Thank you అండి మేడం గారు. Thank you అండి. Thank you. Madam గారు అయితే ఒక 21 రోజులు అయితే రమ్మని చెప్పారు. మీరు రెగ్యులర్గా మరి వచ్చి ఆమె దగ్గర అయితే మీరు చెకప్ చేయించుకోవాలి. అదైతే తప్పకుండా చేయించుకోవాలి. ఆ మేడం ఏదైతే చెప్పారో అవన్నీ ఫాలో అయితే మీకు త్వరగా తగ్గుతుందమ్మా. తర్వాత మీ పిల్లల్ని మీరు మంచిగా చూసుకునే ఇది కలుగుతుంది మీకు. ఓకేనమ్మా, ఉండండి. సరేనమ్మా. నమస్తే అండి అందరికీ. జ్యోతి అనే అమ్మగారిని నిన్న ధృవ హాస్పిటల్కి తీసుకురావడం జరిగిందండి. మరి ఈ అమ్మగారికి డాక్టర్ గారు సజెస్ట్ చేసిన ప్రకారంగా మరి ఫిజియోథెరపీ చేయాలని చెప్పారండి 21 డేస్. మరి ఆ ఫిజియోథెరపీకి మరి మనకు రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరైతే స్పాన్సర్ చేశారండి. మరి ఎవరో కదండి వారు, మరి వెంకట్కి బైసికల్ కొనిచ్చిన వారే. అలాగే ఈ అమ్మగారి ఫ్యామిలీకి కూడా ఆర్థికంగా వారి వంతు సహాయం చేసిన వారండి. అలాగే ఈ అమ్మగారి పిల్లలు కూడా బట్టలు కొనిచ్చారండి. మరి ఈ అమ్మగారు ఆరోగ్యం బాగుంటే ఆ వాళ్ళ పిల్లల్ని మంచిగా చూసుకోగలరు అనే మంచి మనస్సుతోటి వారి మరైతే ఆ సార్ వాళ్ళు మరి నాకైతే అమౌంట్ పంపించడం జరిగిందండి. ఈ అమ్మగారికి ఫిజియోథెరపీకి ఎంతైతే అమౌంట్ ఖర్చు అవుతుందో ఆ అమౌంట్ అయితే నాకు పంపించడం జరిగిందండి. మరి ఈ హాస్పిటల్లో నేనైతే పే చేయడం చేస్తానండి. మరి మా అందరి తరపు నుంచి ప్రత్యేకంగా మరొక్కసారి వారికి ధన్యవాదాలండి. ఈ అమ్మగారు మాటల ద్వారా మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే ఆ సార్కి చెప్పండి అమ్మా.
సార్, మీరు హెల్ప్ చేసేదానికి నాకు ఇంత పని పరిస్థితుల్లో నేను లేవని పరిస్థితుల్లో నేను అసలు హాస్పిటల్ కూడా చూసుకోకుంటుంది. అలాగే పండుకొని నాకు లేవరాకుండా మైండ్ మెత్తంత చక్కెర వచ్చుడు, నా పండుకునే వండుకుంటుంది. మీరు హెల్ప్ చేస్తున్నారు. నాకు ఒక దేవుని లాగా, నాకు ఒకడు అన్నదమ్ముల కన్నా ఎక్కువ అయిండ్రు అన్నయ్య మీరు. చాలా thanks అన్నయ్య మీకు.
అండ్
రుణపడి ఉంటానన్నయ్య మీకు ఎప్పటికీ. నేను అస్సలు అది మరవను. ఇది మీరు చేసింది ఎప్పుడు నేను మర్చిపోలేను.